ధర్మస్థలలో ఏం జరుగుతుంది? ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఇదే. మంజునాథుడి ఆలయంతో పాటు బాహుబలి విగ్రహం ఉన్న ఈ ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం చుట్టూ ఒక్కసారిగా వివాదాలు ముసురుకున్నాయి. ధర్మస్థలలో తాను పెద్ద ఎత్తున మృతదేహాలను పాతిపెట్టానంటూ ఓ మాజీ పారిశుద్ధ్య కార్మికుడు బాంబు పేల్చాడు. మహిళలు, బాలికలపై అత్యాచారాలు చేసి హత్య చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అపరాధ భావంతోనే తాను ఈ విషయాలను బయట పెడుతున్నానని చెప్తున్నాడు. దీంతో ధర్మస్థలలో ఏం జరిగిందనే అంశంపై సమగ్ర విచారణ జరిపి దోషులను శిక్షించాలంటూ ఆందోళనలు ప్రారంభమయ్యాయి.
కర్ణాటకలోని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం dharmasthala. ఇది మంజునాథుడి ఆలయం ఉన్న ఆధ్యాత్మిక ప్రాంతంగా అందరికీ సుపరిచితం. దక్షిణ కన్నడ జిల్లాలోని ఈ dharmasthala క్షేత్రానికి కర్ణాటక నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి భారీగా భక్తులు వస్తుంటారు. జైనులకు కూడా dharmasthala ఎంతో ఆరాధ్య స్థలం. ఇక్కడ ఉన్న బాహుబలి విగ్రహం ప్రముఖ పర్యాటక క్షేత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ ఆలయాన్ని నడిపే ట్రస్ట్ కర్ణాటకలోని అత్యంత శక్తిమంతమైన హెగ్డే కుటుంబం నేతృత్వంలో పనిచేస్తుంటుంది. అత్యంత సంప్రదాయమైన ఈ కుటుంబం కేవలం దక్షిణ కన్నడ జిల్లాలోనే కాకుండా ఆ రాష్ట్రంలోనే సామాజిక, రాజకీయంగా శక్తిమంతమైంది. ఇటీవల వెలుగుచూసిన కొన్ని సంచలన వ్యవహారాలు ధర్మస్థలను వార్తల్లో నిలిపాయి. గతంలో అక్కడ పనిచేసి వెళ్లిపోయిన ఓ పారిశుద్ధ్య కార్మికుడు ఓ న్యాయవాదితో కలిసి జులై 3న దక్షిణ కన్నడ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ధర్మస్థలలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన తాను దాదాపు 20 ఏళ్ల పాటు అనేక మృతదేహాలను పాతిపెట్టానని బాంబు పేల్చాడు. తాను 1995, 2014 మధ్యకాలంలో పనిచేశానని తెలిపాడు. బాధితుల్లో మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని, వారిపై హింస, లైంగిక దాడి, యాసిడ్ దాడి జరిగిన ఆనవాళ్లు కనిపించాయని పేర్కొన్నాడు. మృతదేహాలు త్వరగా కుళ్లిపోయేలా చేసేందుకు కొందరిని నేత్రావతి నది ఒడ్డున ఖననం చేశానని, 2010లో పాఠశాల దుస్తుల్లో ఉన్న ఓ బాలిక మృతదేహాన్ని మరోచోట పాతిపెట్టినట్టు చెప్పాడు. ఓసారి తన కుటుంబానికే చెందిన ఓ మైనర్ బాలికను పై అధికారులు లైంగికంగా వేధించారని, దాంతో dharmasthala నుంచి 2014లో పారిపోయినట్లు పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినట్లు సమాచారం. ఇన్నేళ్లపాటు అజ్ఞాతంలో ఉన్నప్పటికీ ఆ అపరాధ భావం వెంటాడుతూనే ఉందని, బాధితులకు న్యాయం చేయాలన్న సంకల్పంతో ప్రాణాలను పణంగా పెట్టి మళ్లీ బాహ్య ప్రపంచంలోకి వచ్చినట్లు చెప్పాడు. తనకు ప్రాణహాని ఉందని, రక్షణ కావాలని పేర్కొన్నాడు. మరుసటి రోజు దీనిపై మంగళూరు పోలీసులు కేసు నమోదు చేశారు. తాను ఉద్యోగంలో చేరిన తొలినాళ్లలో dharmasthala ఆలయానికి సమీపంలో ఉన్న నేత్రావతి నది వద్ద విధులు నిర్వర్తించానని ఆ పారిశుద్ధ్య కార్మికుడు తెలిపారు. మొదట్లో ఇవన్నీ నేత్రావతి నదితో పాటు dharmasthala ప్రాంతానికి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదాలు, ఆత్మహత్యలకు సంబంధించినవని భావించానని, అయితే కొన్నాళ్లకు ఆ మృతదేహాలకు ఉన్న గాయాలు, ఇతర గుర్తులను చూసి అనుమానించాం. దీంతో ఆ మృతదేహాలు ఏంటి అంటూ ఆ బాధ్యతలు అప్పగించిన సూపర్వైజర్లను ప్రశ్నించా. పోలీసులకు చెప్పకుండా ఇలా మృతదేహాలను మాయం చేయకూడదని, అసలు విషయం చెప్పకపోతే ఆ పని చేయనని స్పష్టం చేశా. ఆగ్రహానికి గురైన వాళ్లు నన్ను తీవ్రంగా కొట్టారు. తాము చెప్పినట్టు చేయకపోతే చంపేస్తానంటూ బెదిరించారు. ముక్కలుగా నరికేస్తాం, మీ మృతదేహాన్ని మిగిలిన వాటిలాగే పాతిపెడతాం, మీ కుటుంబాన్ని కూడా ఉండనీయం అంటూ వాళ్లు భయపెట్టడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పనిని కొనసాగించా అంటూ వెల్లడించాడు. సదరు మాజీ పారిశుద్ధ్య కార్మికుడు జూలై 11న బెల్తంగడి న్యాయస్థానం ముందు హాజరై వాంగ్మూలమిచ్చాడు. ధర్మస్థలకు వచ్చిన వెంటనే తాను అప్పట్లో ఓ శవాన్ని పాతిపెట్టిన ప్రాంతానికి వెళ్లానని పోలీసుల దృష్టికి తెచ్చాడు. అక్కడ తవ్వి కొన్నేళ్ల క్రితం పాతిపెట్టిన మృతదేహాన్ని తీశానంటూ కొన్ని ఫోటోలను తన ఫిర్యాదుతో జతచేసి dharmasthala పోలీసులకు అందించాడు. తనకు తన కుటుంబానికి రక్షణ ఇవ్వాలని కోరాడు. పోలీసులు తనతో వస్తే తాను మృతదేహాలను పాతిపెట్టిన అటవీ ప్రాంతానికి తీసుకువెళ్తానని పేర్కొన్నాడు. ఆ మృతదేహాలను బయటికి తీసి సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు పూర్తి చేయాలని ఆశిస్తున్నానని, అలా చేస్తేనే వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, తనలో ఉన్న అపరాధ భావం పోతుందని సదరు మాజీ పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు చెప్పాడు. ప్రాణభయంతోనే వారి పేర్లు చెప్పలేదని, పలుకుబడి ఉన్న వారి నుంచి తనకు రక్షణ కావాలని కోరాడు. పోలీసులు ఆ భరోసా ఇస్తే అన్ని పేర్లు చెప్తానని అన్నాడు. మరోవైపు 2003లో స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్లిన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ కనిపించకుండా పోయింది. dharmasthala అంశం ఇటీవల తెరపైకి రావడంతో తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ తల్లి సుజాత భట్ దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పట్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని, తనను బెదిరించి పంపించేశారని ఆవేదన వ్యక్తం చేశారు. 2012లో సౌజన్య అనే విద్యార్థిని అత్యాచారం, హత్య కేసు స్థానికంగా సంచలనం రేపింది. ఈ కేసులో నిందితులకు శిక్ష పడాలని కోరుతూ పౌర సంఘాలు, ఆమె కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాలు కొంతకాలంగా ఆందోళనలను ఉధృతం చేశాయి. ఈ క్రమంలోనే dharmasthala హత్యలకు కారకులెవరు అని ప్రశ్నిస్తూ సమీర్ అనే యూట్యూబర్ చేసిన వీడియో కలకలం రేపింది. మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన వివరాల ఆధారంగా కృత్రిమ మేధ సాయంతో ఆ వీడియో రూపొందించాడు. దీన్ని తీవ్రంగా పరిగణించిన పోలీసులు అసత్య వార్తలు వ్యాప్తి చేస్తున్నారనే అభియోగాలపై ఆ యూట్యూబర్పై కేసు నమోదు చేశారు. ఇదిలా ఉంటే dharmasthala అనుమానిత మరణాల కేసు విచారణ సరైన రీతిలో జరగటం లేదని, దర్యాప్తులో పోలీసులు అలసత్వం వహిస్తున్నారని పలు న్యాయవాద బృందాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ట్రయల్ కోర్టులో సాక్షి ఆధారాలు సమర్పించారని, వాటి ఆధారంగా దర్యాప్తు చేయొచ్చన్నారు. దీనిపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ వి గోపాలగౌడ నేతృత్వంలోని బృందం సీఎం సిద్దరామయ్యను కలిసి విజ్ఞప్తి చేసింది. dharmasthala వ్యవహారం తీవ్ర ఆందోళన కలిగిస్తోందని, దీనిపై నిష్పక్షపాతంగా దర్యాప్తునకు సిట్ ఏర్పాటు చేయాలని కర్ణాటక మహిళా కమిషన్ ముఖ్యమంత్రిని కోరింది. dharmasthala హత్యలపై నిజాలను నిగ్గు తేల్చడానికి సిట్ ఏర్పాటు చేయాలని మానవ హక్కుల, మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పవిత్ర ధార్మిక క్షేత్రం ధర్మస్థలంలో అసలేం జరిగింది? అక్కడ అత్యాచారాలు, హత్యలు జరగటం నిజమేనా? పారిశుద్ధ్య కార్మికుని ఆరోపణల్లో వాస్తవాలు ఎంత?
దీనంతటికీ ఆధారాలున్నాయా? ఇవన్నీ నిజంగా జరిగాయా? ఇదే నిజమైతే ఈ వ్యవహారాల వెనుక ఎవరున్నారు? ఇంతకాలం తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేయటానికి కారణమేంటి? వీటన్నింటిపై సమగ్ర విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఈ అంశంపై కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు స్పందిస్తూ ప్రభుత్వం ఎవరినీ రక్షించడం లేదన్నారు. దీన్ని సంచలనం చేయాలనుకోవడం లేదని, అయినప్పటికీ వాస్తవాలు బయటికి రావాలని కోరుకుంటున్నామని చెప్పారు. సాక్షి చెప్పిన విషయాలు షాక్ గురిచేశాయని, ఆయన చెప్పేది నిజమైతే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. ఆధారాలు లభ్యమైతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు.